ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 11వ అధ్యాయము. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యంను గురించి చాలా ఉదాహరణలు చెప్పారు. ఇంకను దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసెపూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలము కలుగును. విష్ణువార్చనానంతరం పురాణ పఠనం చేసినా, చేయించినా, వినినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీని గురించి మరొక ఇతిహాసం చెప్తాను, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పారు. పూర్వము కళింగ దేశమున మందరుడు అనే విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయాలు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీప ఆరాధన అధికములకు ఆచారమును పాటింపక దురాచారుడే ఉండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావించి విసుగు చెందక చాలా చేయుచు పతి వ్రత ధర్మమును నిర్వర్తించుచూ ఉండెను. మందరుడు ఇతరుల ఇళ్లలో వంటవాడుగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవడంతో దొంగతనాలు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పోవుచుండగా అతనిని భయపెట్టి కొంత ధనమును తీసుకొనుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనం మూట కట్టుకుని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రమొకటి గాండ్రించుచూ వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు కూడా దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో ఆ కిరాతకుణ్ణి కొట్టినుట వల్ల ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధంగా ఒకే కాలంలో యమలోకం నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తము కక్కుచూ బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార వర్తిని అయి భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలం గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని చాలా గౌరవంగా ఆహ్వానించి చాలా పూజించి, స్వామి, నేను దీనురాలను, నా భర్త గాని సంతతి గాని నాకు లేరు, నేను కావున నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బ్రతిమాలుకొనెను. ఆమె వినయమునకు ఆచరణకు ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతూ నేను చమురు తీసుకొని వచ్చేదను. నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రావలను. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలంను నీవు అందుకొను అని చెప్పిన వెంటనే అందుకు ఆమె వెంటనే సంతోషించి దేవాలయంకు వెళ్ళి శుభ్రం చేసి గోమయముచే అల్లి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి రెండు ఒత్తులు వేసి ఆ ప్రమిదను వెలిగించెను.
దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటకు వెళ్ళి తన కనిపించిన వారికల్లా ఆ రోజు ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణం వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె చాలా పుణ్యాత్ములగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్త సావాసం వలన కొంచెం దోషం ఉండుటచే మార్గమధ్యమున యమలోకంకు తీసుకుని వెళ్ళిరి. అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధపడుచున్నారు, కానా నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరింపుము అని ప్రాధాయపడును. అంతా విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడయుండి కూడా స్నాన సంధ్యాలు లేకుండా మహాపాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడే, కానీ అతను కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనము అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశంన బ్రాహ్మణుడే జన్మించెను. చాలా అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా మద్య మాంసభక్షణ చేసినాడు.
తైల లేపనము.
కావున పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురు కూడా ఉద్ధరింపు ప్రార్థించగా, అందుకు ఆ దూతలమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు చేసిన వ్రతఫలమునకు, వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమునకు, పురాణం వినుట వల్ల కలిగిన ఫలమునకు ఆ విప్రునకు ధారపోసినచో వారికి మోక్షం కలుగును అని చెప్పగా, అందుకు ఆమె అట్లే ధారపోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠముకు వెళ్ళురు. కావున ఓ రాజా, కార్తీక పురాణం వినుట వలన, దీపం వెలిగించుట వల్ల ఎట్టి ఫలము కలిగిన వింటివా అని వశిష్ఠుల వారు వివరించారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశాధ్యాయము 11వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.